I did masters in murders.
Nandamuri Balakrishna నటించినటువంటి back to back hat trick విజయాలతో దూసుకుపోతున్నాడు నందమూరి నరసింహ నందమూరి balakrishna. అయితే తాజాగా ఆయన నటించినటువంటి చిత్రంలో కూడా దాదాపుగా సింహ, లెజెండ్, వీరసింహారెడ్డి, భగవత్ కేసరి ఈ యొక్క 4 సినిమాలు కూడా రిలీజ్ అయినప్పటి నుంచి కూడా ఆ యొక్క చిత్రంలో కూడా అన్ని కూడా బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని అన్ని కూడా లాభాల బాట తీసిపెట్టాయి balakrishna గారికి అని మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అంటే నందమూరి balakrishna గారికి దాదాపుగా ఒక 6 నుంచి 7 సంవత్సరాల నుంచి అయితే డెఫినెట్లీగా అయితే ఫెయిల్యూర్ అనేది అయితే లేదనమాట. కంపల్సరీగా balakrishna గారికి అయితే హిట్ టు హిట్ కొట్టుకుంటూ వెళ్తున్నాడు అనేది మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అంటే గతంలో balakrishna గారికి 100 కోట్ల క్లబ్ లో చేరాలంటే కూడా ఆహా ఏం చేస్తాడు balakrishna గారు అని అనుకున్నటువంటి సందర్భంలో balakrishna ఒక 100 కోట్ల క్లబ్ లో చేరిన తర్వాత మరలా మూవీ ఏమన్నా 100 కోట్లు కొడతారా అనుకున్నటువంటి సందర్భంలో back to back hat trick విజయాలతో దూసుకుపోతూ 100 కోట్ల క్లబ్లో చేరుతున్నాడు నందమూరి నరసింహ balakrishna గారు. సో ఇప్పుడు ఉన్నటువంటి కుర్ర హీరోలతో కూడా పోటీ పడుతూ balakrishna నడుస్తున్నటువంటి విధానం కూడా మనం గమనించుకోవచ్చు. సో కేవలము 3 రోజుల్లోనే ఆయన 100 కోట్లలోకి చేరుతున్నాడంటే సో ఆయన స్టామినా ఏ విధంగా ఉంది ఈ ట్రెండ్లో కూడా అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఏదైనా Nandamuri Balakrishna back to back హిట్లు కొడుతున్నాడు. అదేవిధంగా నెక్స్ట్ బోయపాటి శ్రీను దర్శకత్వంలో వస్తున్నటువంటి భారీ చిత్రం కూడా అఖండ 2 కూడా ఆయన తీయబోతున్నాడు. సో మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో అనేది కూడా చూద్దాం. Thank you.